హాయ్
హాయ్ ఫ్రెండ్సా? సన్నీ, నీకు ఇంగ్లీష్ నెలలు వచ్చా? తెలుసా నీకు? ఆ?
తెలుసు.
తెలుసా? సన్నీ, సంవత్సరానికి ఎన్ని నెలలు సన్నీ? ఎన్ని సన్నీ?
12.
12? 12?
టల్లు.
ఆ?
టల్లు.
12? ఇంగ్లీష్లో 12 తెలుసా నీకా? చెప్తావా?
తమ్మ.
ఆ?
చెప్తా.
చెప్తావా? ఓకే సన్నీ, చెప్పు సన్నీ.
జనవరి.
జనవరా? నెక్స్ట్ చెప్పు సన్నీ.
ఫిబ్రవరి.
ఫిబ్రవరా?
గుజ్జి.
ఓకే.
గుజ్జి.
నెక్స్ట్ చెప్పు.
March.
March, okay. Next.
April, May, June, July, August, September.
ఆ?
September.
సెప్టెంబరా?
Boy.
ఆ?
Boy.
ఆ?
Boy.
అక్టోబరా?
పది.
ఆ?
సబాయి.
నవంబర్, డిసెంబరా? చెప్పు.
పది.
నవంబరా?
సబా.
డిసెంబరా?
సబాయ్.
ఆ?
సబాయ్.
డిసెంబరా? ఓ, అంతేనా? అయిపోయా? ఓకే సన్నీ, వెరీ గుడ్ సన్నీ. ఎవరు చెప్పారు సన్నీ నీకు?
మమ్మీ.
మమ్మీ చెప్పింది నీకా? ఓకే సన్నీ.
బాయ్.
బాయ్.
Peace.
ఆ, ఆ, ఆ,
పీస్. అందరూ అందరూ సక్కబైబు.
ఆ, ఆ.
పండి చేసుకోండి. Bye bye.
Bye.
Bye. Latha Latha.